అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నా టాపిక్ ఏంటంటే, చాలామంది పాస్టర్లతో సహా ఏమంటారంటే, బైబిల్లో అద్భుత కార్యాలు లేవు, ఆశ్చర్య కార్యాలు లేవు, యేసయ్య అసలే చెప్పలేదు అని అంటారు. అయితే మరి వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా? మతోన్మాదులు అన్యులు అంటున్నారంటే అది ఏమో అనుకోవచ్చు, కానీ పాస్టర్సే విశ్వాసులే అవి లేవు అంటే ఏం చేయాలో అర్థం కాక నేను చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం మనం ఓపెన్ చేసి చూస్తే, న్యూ టెస్టిమెంట్ మత్తయి సువార్త 10వ అధ్యాయం 7వ వచనం చూస్తే, పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. అంటే యేసయ్య ఏం చెప్పిండు? సువార్త ప్రకటించండి, తర్వాత రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠరోగులను శుద్ధులనుగా చేయండి, దయ్యములను వెళ్ళగొట్టండి అని చెప్పిండు. ఇంకా మంచి మాట, చనిపోయిన వాళ్ళని లేపండి అని కూడా చెప్పిండు. అంటే ఈ స్వస్థతలు లేవు అనేవాళ్ళు మరి దేవుని సంబంధుల సాతాను సంబంధుల నాకు అర్థం అవ్వట్లేదు. కానీ యేసయ్య ఏమంటాడంటే, నాయందు విశ్వాసం ఉంచిన వారు నాకంటే కూడా గొప్ప కార్యాలు చేస్తారు అని ఒక దగ్గర చెప్తాడు. కానీ అన్నీ తెలిసిన పాస్టర్లే అద్భుత కార్యాలు లేవు, ఆశ్చర్య కార్యాలు లేవు అంటే ఏం చెప్పాలో ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా 12వ అధ్యాయం మత్తయి సువార్త 12వ అధ్యాయంలో యేసయ్య ఏమంటాడంటే చూద్దాము. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను పాపక్షమాపణ లేదు. అంటే పరిశుద్ధాత్మ వచ్చి కొందరు అన్య భాషలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చూసి ఎగతాళి చేయడం, నవ్వడం అలా చేస్తుంటారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి యేసయ్యని తిట్టినా ఏం కాదు, దూషించినా ఏమి కాదు, కానీ పరిశుద్ధాత్మ విషయంలో మనం పరిశుద్ధాత్మని కించపరిచి మాట్లాడితే వాళ్ళకు ఈ యుగంలోనైనా రాబో యుగంలోనైనా పాప క్షమాపణ లేదు. మరి పరిశుద్ధాత్మ వస్తుందా రాదా? అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 1వ వచనం నుండి చూద్దాం. పెంతెకోస్తను పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడియుండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభజించబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండి అన్య భాషలు మాట్లాడిరి. వాళ్ళ మీద పరిశుద్ధాత్మ డైరెక్ట్గా కనిపించిందంట. నాలుకలుగా విభజించబడి వాళ్ళ మీద అగ్ని జ్వాలలాగా కనిపించి వాళ్ళ మీద రాలినప్పుడు వాళ్ళకు అన్య భాషలన్నీ వచ్చినాయి. ఇంకా ఏం చెప్తాడంటే దేవుడు 17వ వచనంలో, అంత్య దినముల యందు మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నా ఆత్మను కుమ్మరిస్తానని బైబిల్ చెప్తుంటే మరి వీళ్ళెందుకు పరిశుద్ధాత్మ ఉండదు, అన్య భాషలు ఉండదు అంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. ఇంకా మీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనస్తులకు దర్శనము కలుగును. యవ్వనస్తులు దర్శనాలు చూస్తారంట. వృద్ధులు కలలు కందురు, ముసలి వాళ్ళు కలలు కంటారంట. మరి బైబిల్లోనే ఇవన్నీ చెప్తుంటే వీళ్ళు పరిశుద్ధాత్మ లేదు, అన్య భాషలు లేవు అని ఎందుకు అంటున్నారు అసలు? చదవాలి, బైబిల్ చదివితే బాగా తెలుస్తుంది. బైబిల్ చదవరు, నోటికొచ్చినట్టు మాట్లాడతారు. ఇంకా అపోస్తలుల కార్యం 2వ అధ్యాయంలో 18, 19 వచనాలు కూడా ఒకసారి చూద్దాం. ఆ దినములలో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక క్రియలను, రక్తమును, అగ్నిని, పొగ ఆవిరిని కలుగజేసెదను. ప్రభువు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాకమునుపు సూర్యుడు చీకటిగాను చంద్రుడు రక్తముగాను మారుదురు. అంటే మన ముసలి వాళ్ళ మీద, యవ్వనస్తుల మీద మాత్రమే కాకుండా దేవుని దాస దాసురాండ్ర మీద కూడా దేవుని ఆత్మను కుమ్మరిస్తాడంట. ఇంకా ఆకాశమందు మహత్కార్యములను మనం ఈ మధ్యలో చూస్తున్నాం అలాంటివి. మరి భూమి మీద కూడా సూచక క్రియలను చూపిస్తాడంట. ఇవన్నీ చూస్తూ కూడా మరి పరిశుద్ధాత్మను తీసేసి మాట్లాడడానికి అస్సలు వీళ్ళకి ఎందుకు భయం అనిపించట్లేదో నాకు తెలియట్లం లేదు. ఎందుకంటే సరే, పరిశుద్ధాత్మ రాకుండా ఎవరైనా యాక్టింగ్ చేస్తే వాళ్ళకి తగిన ఫలాన్ని దేవుడు ఇస్తాడు. మళ్ళీ మనం ఎందుకు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి? మనము పరిశుద్ధాత్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనకేమవుతుందో దేవుడు చెప్తున్నాడు. చూద్దాం, అది కూడా చూద్దాం. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 19వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది దేవుడు ఏం చేస్తాడంట. అందుకే మనం విశ్వాసులం లాగా ఉన్నప్పటికీ ఈ రోగాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో అర్థమవుతుంది. 19వ వచనం చూద్దాం. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. అంటే ఎవరైతే దేవుడు చెప్పిన మాటలను బైబిల్లో లేవని ఉన్నవని చెప్పి రాయడం అలా చేస్తే వాళ్ళకు జీవవృక్షంలోనూ పరిశుద్ధ పట్టణంలోనూ అసలే పాలు ఉండదు. వాళ్ళు విశ్వాసులు కానీ, అన్యులైనా కానీ, పాస్టర్లు కానీ, ఇంకెవరైనా కానీ. అందుకని ఇంకొక మాట కూడా 18వ వచనంలో, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యమిచ్చునదేమనగా, ఎవడైనను వీటిలో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగజేయును. అంతేకాదు, ఈ రోగాలు అన్నీ రావడం దేనికి అంటే ఇలాగే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు మాట్లాడుతూ దేవుని శక్తిని తక్కువ అంచనా చేసి మాట్లాడుతున్నారు. కేవలం మనుషులకు భయపడుతున్నారు కానీ దేవునికి భయపడటం లేదు. అందుకనే అందరికీ రోగాలు వస్తున్నాయి. ఇది నేను చెప్పట్లేదు, బైబిల్లోనే ఉంది. అది ఎక్కడ ఉంది అనేది నేను మళ్ళీ వీడియో చేసినప్పుడు అది మీకు పెడతాను. ఇప్పటి నుంచైనా పరిశుద్ధాత్మని కించపరచకండి. బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పడమే మన బాధ్యత. దేవుడే చెప్పినప్పుడు మనం ఎంతటి వారము అద్భుతాలు లేవు, ఆశ్చర్యకార్యాలు లేవని మనం ఎన్నడూ చెప్పకూడదు. మనకి యేసయ్య ఇది చెప్తే అది ఖచ్చితంగా మనం ఉంటే ఉన్నదనాలి, లేకపోతే లేదని చెప్పాలి. అందరికీ వందనాలు. దయచేసి చూస్తున్న వారు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కనీసం నా కోసం ప్రార్థన చేయండి. నేను ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థన చేస్తున్న వాళ్ళు చేస్తున్నట్టుగా కమెంట్ చేయండి. Thank you.